అందరికీ నమస్కారం. రేపు నెలలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా జరగబోయే మహానాడు కడప జిల్లాలో జరగడం మొట్టమొదటిసారి. 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా కడప జిల్లాలో మహానాడు జరగలేదు. ఈసారి కడప జిల్లాలో జరగడం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆమోదించి ఈ జిల్లాలో జరపాలనే ఆలోచన తీసుకొచ్చి ఆమోదించడం కూడా పాలిట్ బ్యూరో సమావేశంలో జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి సవితమ్మ గారు, రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు, జోనల్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ రవిచంద్ర గారు, రాజు గారు, వీళ్ళంతా కూడా స్థల పరిశీలనకు పర్యవేక్షణకు వచ్చారు. ఈరోజు 3-4 చోట్ల స్థలాలు చూసాం. మన గవర్నమెంట్ విప్ కాలువ శ్రీనివాసులు గారు ప్రత్యేక బృందంలో కూడా సభ్యుడు, వారు కూడా వచ్చారు. అదేవిధంగా జిల్లా శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ గారు, చైతన్య రెడ్డి గారు, వరదరాజులరెడ్డి గారు, మాధవి గారు, శాసన మండలి సభ్యులు రామ్గోపాల్ రెడ్డి గారు, అందరూ కూడా ఈ ఇన్ఛార్జ్ వీళ్ళంతా కూడా ఇన్ఛార్జెస్ రవీంద్రనాథ్ రెడ్డి, భూపేష్ రెడ్డి, అట్లాగే బద్వేల్ రితేష్ రెడ్డి. ఈ కార్యక్రమం అంతా కూడా ఒక సుదీర్ఘ డిస్కషన్ తర్వాత 3 సైట్లు 4 సైట్ల ప్రాంతాలన్నీ కూడా పరిశీలించాం. పరిశీలించిన తర్వాత మ్యాప్ పెట్టుకొని ఇప్పుడే మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత దాని మీద డిస్కషన్ చేస్తాం. దాని మీద రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఇక్కడికి ఏదైతే తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు పూర్తి చేసుకొని 44వ వసతిలో అడుగుపెట్టినటువంటి సందర్భంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుల యొక్క జయంతిని పురస్కరించుకొని మరి కడపలో మహానాడు నిర్వహించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకుని మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మరి కొన్ని ఎక్కడైతే ప్రాంగణాలను రేపు మహానాడు నిర్వహించడానికి ప్రాంగణాలను కొంచెం చూడడం జరిగింది. ఇందులో మరి పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి సబితమ్మ గారు, మా సీనియర్ మంత్రి మా అనగాని గారు, అలాగే జోనల్ కోఆర్డినేటర్సు, ఇన్ఛార్జెస్, ఎమ్మెల్యేస్, ముఖ్యంగా చైతన్య రెడ్డి గారు, నెక్స్ట్ మా కాలువ సీనియర్ నాయకులు కాలువ శ్రీని గారు, సుధాకర్ గారు, అలాగే వరదరాజుల రెడ్డి గారు, మాధవి గారు, చైతన్య గారు, వీళ్ళంతా కూడా, అలాగే మా కార్యవర్గం అంతా కలిపి, జిల్లా కార్యవర్గం అంతా కలిపి ఇక్కడ రావడం జరిగింది. మేము 3 ప్రాంగణాలను చూసాం. ఒకటి ఇప్పుడు ఎక్కడైతే మేము ప్రెస్ మీట్ పెట్టామో ఇది ఎన్జిఓస్ కాలనీ అంటున్నారు, జైలు దగ్గర. సో ఇది చాలా పెద్ద ఏరియా, సుమారు 500 ఎకరాల దాకా ఉంది. ఇదొక ప్రాంగణం చూసాం. రెండో ప్రాంగణం సీకేదిన్నె మండలం, అక్కడ
Jayaraj gardens,
Jayaraju gardens ఆ గ్రామం దగ్గర చూసామండి. అది కూడా చాలా ప్లెయిన్గా ఉంది, బట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. ఇది Private plus government land కూడా ఉన్న ప్లెయిన్గా ఉంది, అది కూడా పరిశీలించాం.
private land.
మూడోది అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర శాటిలైట్ టౌన్షిప్ దగ్గర కూడా చూడడం జరిగింది. ఈ 3 ప్రాంగణాలను తీసుకెళ్లి జాతీయ అధ్యక్షుల వారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి వంటి లోకేష్ బాబు దృష్టిలో పెడతామండి. వారు మళ్ళీ ఇక్కడ టెక్నికల్ టీంలు పంపించి ఇది ఎంతవరకు సాధ్య అసాధ్యాలను చూసుకొని మరి ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో చాలా చురుగ్గా మా నాయకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అంటేనే ఈ దేశంలో సుమారు 1200 పార్టీలు ఉన్నాయి. క్రమం తప్పకుండా అన్నీ ఏదైతే రూల్స్ ఉన్నాయో, రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ మాదిరిగా పార్టీని నడిపిస్తున్నటువంటిది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి నాయకులను తయారు చేసి ఈ రాష్ట్రానికి అందించి పార్టీగా చరిత్రలో నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నమస్కారం. అంటే పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కడపలోని ఎక్కడ ఎప్పుడు కూడా భారీ మీటింగ్ పెట్టలేదు. ఎక్కువ మంది సీనియర్ నాయకుల యొక్క ఆలోచన మేరకే కడపలో పెట్టాలి, ఈసారి పెట్టాలి అని చెప్పేసి ఒక ఆలోచన రావడం, దాన్ని మా జాతీయ అధ్యక్షులు వారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు అందరూ కూడా ఈ ఆలోచన బాగుంది, ఇక్కడ కష్టమైనప్పటికీ కూడా, ఎందుకంటే మండు టెండలు మేలో అంటే 45 డిగ్రీస్ ఉంటుంది, అయినప్పటికీ కూడా ఇక్కడ ఈసారి మాకు చాలా ఆదరించారు కూడా. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ప్రజలు తెలుగుదేశంకి వైపు చూస్తున్నారు అనడానికి 2024 ఎలక్షన్ ఒక నిదర్శనం.
ఉమ్మడి జిల్లాలో 10లో 7 సీట్లు వచ్చాయి.
10లో 7 సీట్లు కూడా మేము గెలుచుకున్నాం ఉమ్మడి జిల్లాలో. కనుక ఇక్కడ ప్రజల యొక్క ఆకాంక్షలు కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ వైభవాన్ని కొనసాగించడానికి ఈ మహానాడు అనుకోవచ్చా?
ముమ్మాటికి అండి, నేను అందుకే అన్నాను, ఈ దేశంలో 1200 పార్టీలు ఉన్నాయి. మెంబర్షిప్ తీసుకోవడంలో కానీ టైం మాదిరిగా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా మీరు చూసుకుని 43 సంవత్సరాల నుంచి కూడా మహానాడు నిర్వహించడంలో కానీ, మెంబర్షిప్ డ్రైవ్ కావచ్చు, కార్యవర్గాలు స్థాపించడంలో కావచ్చు, అకౌంట్స్ విషయంలో కావచ్చు, ఎప్పుడు కూడా ఈ దేశంలో ఏ పార్టీ చేయనట్టు విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అది మీరు ఎప్పుడు కూడా చూసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మహానాడు తేదీ ఏమన్నా
మహానాడు ఎప్పుడు కూడా అండి 27, 28, 29. అయితే గత 2 సంవత్సరాలుగా మేము చేస్తుంది ఏంటంటే 27, 28 మేము ప్లేనరీ పెట్టుకుంటాం, 29 భారీ బహిరంగ సభ పెట్టుకుంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.